పిఏపల్లి మండలంలో ఇక్కడ ఏ ఊరిది?
బాలాజీ నగర్.
బాలాజీ నగరు తండాలో ఉన్నాము. రైతు వెంకటేష్ గారు, వారు మిరప తోట వేశారు. ఒక కరెక్ట్గా లాస్ట్ వీక్ పోయిన గురువారం రోజు చాలా చివరి దశలో ఉండే మిరపనారు మొత్తం ఏరుకుళ్ళు వచ్చేసి మొత్తం ఖరాబ్ అయింది. మనం ప్రొడక్ట్ ఇచ్చాము.
అది వేసిన తర్వాత
ఇప్పుడు అది వేసిన తర్వాత ఎలా ఉందో రైతు మాట్లాడతారు, విందాం.
మాట్లాడుతుంది
చెప్పండి.
మీకు అసలు
సార్. అంతకుముందు అయితే నారైతే మొత్తం కాలిపోయింది. అసలు నారైతే మొత్తం అసలు దాని ఏరుకుళ్ళుడు అది వస్తుంది. ఏరు పురుగు అని ఇచ్చేసి ఆ షాప్లో పోతే 3G గుళికలు ఏమంటుండు, ఇంకో షాప్ కాడపోతే ఇంకో మంది వేస్తూ అంటుండు, ఇంకో కాడపోతే ఇంకో ఏమంటుండు. అది ఎన్ని చేసినా అది తగ్గట్లే తగ్గట్లేదు సార్. అది తగ్గకుండా అట్నే ఇక సస్తూనే ఉంది. అసలు పోయిందని ఇట్నే విడిచిపెట్టిన. లాస్ట్కు మన అంగడిపేటలకు కూడా పోయినాడ పోతే 3G గుళికలు ఏమంటుండు మన గ్రోమర్లో. అది అసలు ఏరు కుళ్ళుడు, అది ఏరు కుళ్ళుడు.
సరైన మందు చెప్పకుండా
సరైన మంది చెప్పా కూడా 3G గుళికలు ఏమంటుండు. 3G గుళికలు వేస్తే అసలు అది పోదురా నాయన, నీ షాప్ వద్దని చెప్పేసి లాస్టు అంగడిపేటలో ఫర్టిలైజర్ షాప్ కాడ వచ్చిన.
నేహమిక ఫర్టిలైజర్ షాప్ కాడికి వచ్చింది.
షాప్ కాడికి వస్తే
రామాంజనేయ
రామాంజనేయ సార్
రామాంజనేయ సార్ వచ్చారు.
వచ్చారు,
ఈ మిరప నార కాడ వచ్చి ఆయన చూశారు.
చూసారు.
అసలు దాని ఫీల్డ్ ఏంది, దాని అసలు ఎట్లా చచ్చిపోతుంది, దాని అసలు ఎలా ఉంటుంది అసలు అని వచ్చేసి ఈడ వచ్చేసి నారు పీకి దాని వేరు చూస్తే మొత్తం ప్రాబ్లం. అది గుళికలేకు, ఇది గుళికలేకు అని నీ మాట అయ్యను నీకు డైరెక్ట్ నేను ఒక మందు ఇస్తా, ఆ మందు ఇస్తే కంట్రోల్ అవుతుందని సార్ వచ్చి చెప్పిండు.
ఏమేమి
తర్వాత సార్ వచ్చేసరికి వామ్ ఒకటి వచ్చిండు, తర్వాత ట్రైకో ఇచ్చిండు, తర్వాత మోనస్ వచ్చిండు.
రామ్
ఈ మూడు కలిపి ఒక ఇసుకలో వేసి చల్లమన్నాడు. చల్లిన తర్వాత నారు ఏమో మంచిగా వచ్చింది. 5 రోజుల తర్వాత చూస్తే రిజల్ట్ అది చావకుండా మంచిగానే ఉంటుంది, చావకుండా అయితే మంచిగా ఉంది. ఇప్పుడైతే నారు అయితే బాగానే ఉంది.
కంపెనీ పేరు చెప్పు.
కంపెనీ సత్యం వర్మి బయో ఆర్గానిక్ వాళ్ళకి కృతజ్ఞత చెప్పు.
సత్యం వర్మి వాళ్ళకి,
సత్యం వర్మి వాళ్ళకి
సత్యం వర్మి.
సత్యవర్మి బయోని ఆర్గానిక్స్ వారి గారికి కృతజ్ఞతలు.
బయో ఆర్గానిక్స్ వారికి కృతజ్ఞత. ఓకే, thank you, ధన్యవాదాలు.
ఇది మీరు కింద నుండి తీసుకుని వెళ్ళండి ఫోటో ఇవి తీసుకుని, ఎందుకంటే ఇదిగో అసలు ఇలా మాడిపోయి మొక్కలు ఎక్కడికక్కడ పోయినాయి ఇవి.
మొత్తం
ఆ రోజు వచ్చి నేను ఇవే పీకమన్నా,
ఈ గ్యాప్లో ఉన్న మొత్తం
ఎందుకంటే అప్పటికి వచ్చేసరికి ఎండిపోయినాయి. ఎండిపోతే అవి పీకి చూసిన తర్వాత దాన్ని వేరేమో ఒకటే ఉంటుంది.
అదే అంతకుముందు ఇదే ముందు వాడుకుంటే అసలు అంత పోయేది కాదు. ఇంత గ్యాప్లు ఉండకుండా మంచి.